ఫ్రెండ్స్, మనమైతే civil si promotions గురించి చెప్పుకున్నాం. ARSI, APSP, RSI, AR RSI, APSP, RSI promotions కోసం అయితే చెప్పుకున్నాం. అయితే మనకు వచ్చినటువంటి మరో కామెంట్ ఏంటంటే AR police ఏదైతే ఉందో ఆ ఏఆర్ పోలీసులో ఆర్ఎస్ఐ గారు డ్యూటీస్, ఆర్ఎస్ఐ గారు ఎటువంటి డ్యూటీస్ చేస్తారో అని మనకైతే కామెంట్ రావడం జరిగింది. నేనైతే ఆ వీడియోకి సంబంధించి చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. ఆ వీడియో అయితే చేస్తున్నాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక ఆర్ఎస్ఐ డ్యూటీస్ ఎలాగ ఉంటాయంటే, మొట్టమొదటిగా ఈ ఫోర్స్ అనేది ఉంటుంది. ఈ ఫోర్స్ని మేనేజ్మెంట్ అండ్ సూపర్వైజింగ్ చేయవలసి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఇది, ఫోర్స్ మేనేజ్మెంట్ అండ్ సూపర్వైజింగ్. తన అండర్లో ఉన్నటువంటి ఏఎస్ఐ గారు కానీ, హెడ్ constable గారు కానీ, police constable గారు కానీ, అంటే ఏఎస్ఐ, ఎస్సీ, పీసీసీని డ్యూటీకి సిద్ధం చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ ఆర్ఎస్ఐ గారి మీద ఉంటుంది. అదేవిధంగా పెరేడ్ చేపించడం, రోల్ కాల్ తీసుకోవడం, ఆ రోల్ కాల్లో సిబ్బంది ఎంతమంది ఉన్నారో కౌంట్ చేసుకోవడం, డ్రిల్ సమయంలో పర్యవేక్షించడం, పెరేడ్కి సంబంధించి, రోల్ కాల్కి సంబంధించి, డ్రిల్కి సంబంధించిన సమయంలో పర్యవేక్షణ అనేది చేయాలి ఏఆర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఐ గారు. ఇక రెండో పాయింట్ ఏంటంటే డిప్లాయ్మెంట్ అండ్ బందోబస్తు. డిప్లాయ్మెంట్ చేసేటప్పుడు, బందోబస్తు డ్యూటీలు తగిలేటప్పుడు ఆ పర్యవేక్షణ అనేది చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే law and order duties, law and order duties కోసం ఫోర్స్ని డిప్లాయ్మెంట్ చేయడం, ఎవరిని పంపాలి, ఎంతమందిని పంపాలి, అందులో హెచ్సిసి ఎంత ఉండాలి, పీసీసీ ఎంతమంది ఉండాలి, ఎంతమందిని అడిగారు, ఆ డ్యూటీ పర్పస్ ఏంటి, అవన్నీ చూసుకోవాలన్నమాట. అవన్నీ చూసుకోవాలి. అదేవిధంగా విఐపి సెక్యూరిటీ, విఐపీస్ ఎవరైతే ఉన్నారో ఆ విఐపి సెక్యూరిటీకి సంబంధించి సిబ్బందిని మేనేజ్మెంట్ చేసుకోవడం, డిప్లాయ్మెంట్ చేసుకోవడం, ఆ బందోబస్తుకు అవసరమైన మెన్ అందరినీ కూడా ప్రొవైడ్ చేయాలన్నమాట. అదేవిధంగా విఐపి బందోబస్తు సెక్యూరిటీ చూసుకున్నాం. ఫెస్టివల్ డ్యూటీస్ ఉంటాయి. ఆ ఫెస్టివల్ డ్యూటీకి సంబంధించిన సిబ్బందిని డిప్లాయ్మెంట్ చేయడం. ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్కి సంబంధించిన సిబ్బందికి డిప్లాయ్మెంట్ చేయడం. అదేవిధంగా ర్యాలీలు జరుగుతుంటాయి. ఆ ర్యాలీలకు సంబంధించిన సిబ్బందిని డిప్లాయ్మెంట్ చేయడం. బందోబస్తులో ప్లటూన్ కంపెనీని లీడ్ చేయాలి. ప్లటూన్ ఉంటే ప్లటూన్ని, ఒకవేళ కంపెనీ ఉంటే కంపెనీని లీడ్ చేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంటుంది అన్నమాట కొన్ని సందర్భాల్లో. ఇక ఆర్మ్స్ అండ్ ఆమ్యునిషన్ ఏదైతే ఉందో మన దగ్గర ఉన్నటువంటి వెపన్ కానీ, లాఠీలు కానీ, ఇంకా ఎటువంటి ఎక్విప్మెంట్ ఉందో అటువంటి ఎక్విప్మెంట్కి సంబంధించిన అన్నీ కూడా తనిఖీ చేసుకోవాలి. తుపాకీలు కానీ, లాఠీలు కానీ, హెల్మెట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కమాండర్ గారు, ఆర్ఎస్ఐ గారు అంటాం కదా, ఆయన మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకా ఫైరింగ్ ప్రాక్టీస్ సందర్భంలోనూ, అదేవిధంగా ఫైరింగ్ సందర్భంలోనూ సేఫ్టీగా వీళ్ళు ఫైరింగ్ చేస్తున్నారా, ప్రాక్టీస్ ఎలా ఉంది, ప్రాక్టీస్లో తప్పులు ఏం చేస్తున్నారో అవన్నీ పర్యవేక్షించవలసినటువంటి బాధ్యత అనేది AR RSI గారి మీద ఉంటుందండి. ఇక ట్రైనింగ్ సంబంధించి నాలుగో పాయింట్ ఇది. ట్రైనింగ్ సంబంధించి, ట్రైనింగ్ అంటే కొత్తగా వస్తున్నటువంటి కానిస్టేబుల్స్ వస్తారు, కానిస్టేబుల్స్ కానీ హెడ్ కానిస్టేబుల్స్ కానీ టెస్ట్లకు వస్తారు, ట్రైనింగ్కి వస్తారు. ఆ ట్రైనింగ్ వచ్చేటప్పుడు వాళ్ళకి డ్రిల్ ప్రాక్టీస్ చేయించడం కానీ, ఫిజికల్గా ట్రైనింగ్ ఇవ్వడం కానీ, ఫిజికల్ ట్రైనింగ్ కానీ, ఆర్మ్స్ ట్రైనింగ్స్ కానీ, వెపన్కి సంబంధించి ఆర్మ్స్ ట్రైనింగ్ కానీ, ఫిట్నెస్కి సంబంధించింది కానీ, డిసిప్లిన్ మెయింటెనెన్స్ కానీ, ఈ డిసిప్లిన్ మెయింటెనెన్స్ అనేది కూడా మరి ఏఆర్లో ఉన్నటువంటి రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ గారి మీద ఆధారపడి ఉంటుంది. ఇక అడ్మినిస్ట్రేటివ్ డ్యూటీస్ ఏముంటాయంటే డ్యూటీ రోస్టర్ మెయింటెనెన్స్ చేసుకోవడం, పెరేడ్ స్టేట్మెంట్కి సంబంధించింది మెయింటెనెన్స్ చేసుకోవడం, లీవులు మేనేజ్మెంట్ చేసుకోవడం, లీవ్ మేనేజ్మెంట్ రిపోర్ట్స్ తయారు చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ డ్యూటీస్ వస్తాయన్నమాట. ఈ బాధ్యత కూడా ఏదైతే ఏఆర్లో ఆర్ఎస్ఐ సార్ ఉంటారో ఆ సార్ చేయవలసినటువంటి డ్యూటీ అనమాట ఇది. ఇక ఎస్కార్ట్ గార్డ్ డ్యూటీస్కి సంబంధించి escort duty, guard duties. Escort ఎక్కడ ఉంటుంది? జైలు కాన్వాయ్ కానీ, నేరస్తులకు సంబంధించిన ఎస్కార్ట్కి కానీ, విఐపి మూమెంట్ సందర్భంలో కానీ, అదేవిధంగా ట్రెజరీలో ఉన్నటువంటి గార్డులు కానీ మొదలైన అన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ చూద్దాం, జైలు కాన్వాయ్లు ఉంటాయి, నేరస్తులకు సంబంధించిన ఎస్కార్ట్స్ ఉంటుంది, అదేవిధంగా విఐపి మూమెంట్ ఉంటుంది, ట్రెజరీ గార్డు మొదలైనవి ఉంటాయి. ఒక్కోసారి క్యాష్ తరలిస్తుంటారు ఇక్కడ నుంచి వేరే చోటకి. ఆ క్యాష్ తరలించేటప్పుడు బందోబస్తులు కానీ ఇవన్నీ కూడా మనకి ఏఆర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఐ గారు బాధ్యతగా చేయాలన్నమాట. ఇక లాస్ట్గా ఇంకోటి ఏముంటుందంటే డిసిప్లిన్ అండ్ వెల్ఫేర్. ఇది చాలా ముఖ్యం. సిబ్బంది అందరినీ డిసిప్లిన్గా ఉంచుకోవాల్సిన బాధ్యత ఆయన డిసిప్లిన్గా ఉండాలి, సిబ్బందిని కూడా డిసిప్లిన్గా ఉంచవలసినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటుంది. అదేవిధంగా constable కానీ తన కింద పనిచేస్తున్న సిబ్బంది ఎవరు ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలు, ప్రాబ్లమ్స్ అంటాం కదా, వారి యొక్క సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలకు అనుగుణంగా సలహాలు ఇవ్వడం, ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి లీవ్స్ ఇవ్వడం, ప్రాబ్లంలో ఉన్న వాళ్ళని హైర్ ఆఫీసర్స్ మాట్లాడటం, ఇది చూసుకోవాలి. నెక్స్ట్ సిబ్బంది వెళ్తున్నప్పుడు వసతి చూసుకోవాలి. సిబ్బంది వెళ్తున్నప్పుడు సిబ్బందికి వసతి, అకామిడేషన్ అనేది కూడా చూడవలసినటువంటి బాధ్యత సార్ గారి మీద ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్రొడక్షన్, ఫుడ్కి సంబంధించిన ఏర్పాట్లు, అవన్నీ కూడా డ్యూటీస్కి సంబంధించిన డిప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా రోప్ పార్టీ ఉంటుంది ఒకసారి. ఆ రోప్ పార్టీకి సంబంధించి ఇటువంటి అన్ని డ్యూటీస్ కూడా మరి ఏఆర్లో ఆర్ఎస్ఐ సారు చేయవలసి ఉంటుంది అనమాట. ఇలాగ ఏఆర్లో ఆర్ఎస్ఐ సారు చేయవలసినటువంటి డ్యూటీస్ ఉంటాయి. కొన్నిసార్లు విఐపీస్ వస్తుంటారు. ఆ విఐపీస్కి సంబంధించినటువంటి పబ్లిక్ మీటింగ్ జరుగుతుంటాయి. ఆ పబ్లిక్ మీటింగ్ బందోబస్తు వెళ్తాం. ఆ బందోబస్తు వెళ్ళేటప్పుడు ప్లటూన్ మొత్తం వెళ్తుంది. ఆ ప్లటూన్ మొత్తం కంట్రోల్ చేసుకుంటూ ఆ సిబ్బందిని డిప్లాయ్మెంట్ చేసుకుంటూ ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతూ వారికి సంబంధించినటువంటి అన్నీ పర్యవేక్షించుకోవడం. సో ఇవన్నీ చేయాలి. ఒక్కొక్కసారి స్ట్రెంగ్త్ మేనేజ్మెంట్ చేయాలి. స్ట్రెంగ్త్ని మేనేజ్ చేసుకోవాలి. స్ట్రెంగ్త్ మేనేజ్మెంట్ ఎవరిని ఎక్కడ పెట్టాలి ఏంటనేది. గార్డ్ డ్యూటీలో సిబ్బంది అందరూ ఎలర్ట్గా ఉన్నారా లేదా మిడ్ నైట్ వెళ్ళి చెక్ చేయడం, ఇవన్నీ కూడా సార్ మీదే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సార్ అకామిడేషన్ చూసుకోవాలి, ఫుడ్ ప్రొడక్షన్ అనేది చూసుకోవాలి, వసతి కల్పించాలి, constable కి సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలా సెలవు ఇవ్వాలా ఇవన్నీ చూసుకోవాలి, ఆర్మ్స్ అండ్ ఆమ్నేషన్ చూసుకోవాలి, రౌండ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి, గవర్నమెంట్ ప్రాపర్టీ అంతా కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. ఒక్కొక్కసారి మనీ ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు దానికి సంబంధించిన పర్యవేక్షణ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్స్ జరుగుతుంటే ఎగ్జామ్స్ డ్యూటీ చేసేటప్పుడు దానికి సంబంధించిన ఎస్కార్ట్ డ్యూటీ చేస్తే చాలా జాగ్రత్తగా చేయాలి. ఖైదీలు డ్యూటీ అనేది చాలా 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 ఇంపార్టెంట్, చాలా రిస్క్తో కూడుకున్నది. ఆ ఖైదీలను అటు ఇటు తరలిస్తున్నప్పుడు కానీ అవన్నీ కూడా పర్యవేక్షించవలసినటువంటి బాధ్యత ఏఆర్లో ఆర్ఎస్ఐ. ఈ విధంగా AR RSI గారికి ఉన్నటువంటి డ్యూటీస్ అనమాట. Thank you, thank you, thank you, thank you, thank you.